ముమ్మిడివరం నియోజకవర్గం విలేకరుల సమావేశం ఐపోలవరం మండలం మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామివారి దేవస్థానం ఆవరణలో జరిగింది. ఈ సమావేశానికి ముమ్మిడివరం, ఐపోలవరం, కాట్రేనికోన, తాళ్లరేవు మండలాలకు చెందిన విలేకరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విలేకరులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై చర్చించడం జరిగింది. మీడియా అసోసియేషన్ ముమ్మిడివరంగా నామకరణం చేస్తూ సమావేశం ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. ఇటీవల విలేకరులపై జరుగుతున్న దాడులు, అక్రమ కేసులు అరికట్టాలని సమావేశంలో పేర్కొంది. అనంతరం నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. నూతన కార్యవర్గం గౌరవ అధ్యక్షులుగా గోకవరపు రామకృష్ణ రమేష్, అధ్యక్షులుగా సకిల రత్నజ్యోతి, ఉపాధ్యక్షులుగా కాళీ గణేష్, కార్యదర్శిగా యాల శ్రీనివాస్, సహాయక కార్యదర్శిగా కాశీ ఊర్మిళ, చక్రధర్రావు, కోశాధికారిగా గొర్రెల వెంకటరామారావులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సమావేశంలో MB Suryam, Meka Srinivasarao, Janga Ravikumar, YSD Prasad, Nelapati Nanibabu, Bhimavarapu Suryaraju, R Satish, DVV Ramana తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఆయన కూడా వేసింది. రామారావు గారు. ఇలా చూడండి, ఇలా చూడండి. అందరు కొట్టండి. ఇప్పుడు లైన్గా నుంచుంటూ ఫోటో తీసేస్తాను. అక్కడే అలాగే కొంచెం సామాన్యంగా వెనకాల అలాగే ఉండు. నువ్వు ఏదో అన్నావు కదా.